కొత్తగా పెళ్లైన మహిళ హోలీని అత్తారింట్లో జరుపుకోకూడదు. ఎందుకంటే హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో holi ఒకటి. హిందూ ప్రజలు ఈ రంగుల పండుగను ఆనందోత్సాహాలతో సెలబ్రేట్ చేసుకుంటారు. భారతదేశంలో వసంతం రాకను సూచించే ఆనందకరమైన వేడుక ఇది. ఈ పండుగ ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఐదున జరుపుకుంటారు. అయితే కొత్తగా పెళ్లైన మహిళలకు holi మరింత ప్రత్యేకంగా నిలుస్తుంది. వధువు తన మొదటి హోలీని తన అత్తమామల ఇంట్లో కాకుండా తల్లిదండ్రుల ఇంట్లో జరుపుకోవాలని హిందూ ఆచారాలు సూచిస్తున్నాయి. పెళ్లయ్యాక వచ్చే మొదటి హోలీని అత్తమామల ఇంట్లో జరుపుకుంటే వధువుకు అశుభం జరుగుతుందని నమ్ముతారు. వధువు, ఆమె అత్తగారు హోలికా దహన్ను వీక్షిస్తే అది వారి సంబంధంలో ఉద్రిక్తత, సంఘర్షణకు దారితీయవచ్చని విశ్వసిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచించడానికి వెలిగించే భోగి మంటలను హోలికా దహన్ అంటారు. అంతేకాకుండా ఒక వధువు తన తల్లిదండ్రుల ఇంట్లో మొదటి హోలీని జరుపుకుంటే అది ఆమె పిల్లలకు ఆరోగ్యం, ఆనందాన్ని తెస్తుందని చెబుతారు. ఈ నమ్మకం గర్భవతులకు కూడా వర్తిస్తుంది. పుట్టబోయే బిడ్డ శ్రేయస్సు కోసం అత్తమామల వద్ద హోలీని జరుపుకోకూడదు. రిలేషన్ బలపడుతుంది. వధువు పుట్టింట్లో మొదటి holi సెలబ్రేట్ చేసుకుంటే ఎలాంటి ఆంక్షలు లేకుండా ఆనందిస్తుంది. పుట్టిల్లు ఆమె పెరిగిన, సుఖంగా ఉన్న ప్రదేశం కాబట్టి ఆమెకు, ఆమె భర్తకు వేడుకను మరింత ఆనందదాయకంగా మారుస్తుంది. ఈ ఆచారం అల్లుడు, వధువు కుటుంబం మధ్య బంధాన్ని బలపరుస్తుంది. ఒక వధువు తన అత్తమామల ఎదుట ఎలా భయంగా ఫీల్ అవుతుందో వరుడు భార్య కుటుంబం వద్ద కూడా అలాగే ఫీల్ అవ్వచ్చు. అయితే వధువు ఇంట్లో హోలీని జరుపుకోవడం ద్వారా ఇలాంటి ఫీలింగ్ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. రెండు కుటుంబాల మధ్య సంబంధం మరింత సన్నిహితంగా మారుతుంది. పుట్టింట్లో holi జరుపుకోవడమే మేలు. పెళ్లయ్యాక వధువు పుట్టింటి నుంచి వెళ్లి కొత్త ఇంట్లో జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఈ మార్పు చాలా కష్టతరమైంది. holi పుట్టింట్లో జరుపుకోవడం వల్ల వధువుకు ఒంటరితనం, విచారం వంటి సమస్యలు తొలగిపోవచ్చు. కొత్త కుటుంబంలోకి వచ్చిన వధువుకు అత్తమామలతో సరిగా పొసగకపోవడం ఒక సాధారణ సమస్య. holi వంటి సందర్భాల్లో ఈ లోపాలు బయటపడే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులకు తావు లేకుండా వధువును పుట్టింటికి పంపించడమే మంచిదని కొందరు భావిస్తారు. కొన్ని జాగ్రత్తలు: holi ఆడటానికి సహజ సిద్ధమైన రంగులు ఉపయోగించాలి. holi ఆడటానికి ముందే గోళ్లకు దట్టంగా నెయిల్ పాలిష్ వేసుకోవాలి. గోళ్లలోకి రంగుల ప్రభావం పోకుండా ఉంటుంది. holi రంగుల వల్ల ఎక్కువగా జుట్టు పాడవుతుంది. హోలీకి ముందు రోజు రాత్రే తలకు నూనె పట్టించి మర్దనా చేయాలి.
holi ఆడేటప్పుడు గట్టిగా జడ వేసుకోవడం వల్ల ఎక్కువగా రంగు పడకుండా ఉంటుంది. holi ముందు రోజు శరీరానికి ఆముదం రాసుకోవడం వల్ల రంగుల ప్రభావం చర్మం లోపలికి వెళ్లకుండా ఉండటమే కాదు, రంగులు తొందరగా తొలగిపోతాయి. holi ముందు లేదా తర్వాత కొద్ది రోజుల పాటు బ్యూటీ ట్రీట్మెంట్లకు దూరంగా ఉండడం మంచిది. కంట్లో రంగులు పడకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.